Hi everyone, welcome to MK Collections. ఇవన్నీ కూడా మీకు ఆషాఢం సేల్లో ఉండేటువంటి వెరైటీ అండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇవన్నీ కూడా మనకు 1200 ఆ రేంజ్ లో ఉన్నాయి, 1220 ఆ రేంజ్ లో ఉన్నాయి. సింగిల్ saree అయితే మనకు 500 రూపీస్ లో అవైలబుల్ లో ఉంది. 3 sarees తీసుకుంటే జస్ట్ 999 కే అవైలబుల్ లో ఉన్నాయి. ఇవన్నీ కూడా స్టాక్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. కావాలన్న వాళ్ళు వెంటనే పర్చేస్ చేసుకోండి. ఇవన్నీ కూడా మీకు పెట్టుబడులకు రెగ్యులర్ వేర్ కి ఇట్లాగా చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉపయోగపడతాయండి. ఆల్ ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా అవైలబుల్ లో ఉన్నాయి. ఇందులో కూడా ఒక్కొక్క saree ఎలా ఉందో మీకు అన్ని కూడా చూపిస్తాను. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్స్ అన్ని కూడా మీరు చూసి పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే మన MK Collections YouTube or ఇన్స్టాని follow అవుతున్నట్లయితే రోజు కూడా న్యూ కలెక్షన్స్ అనేది యాడ్ చేస్తూ వస్తాం కాబట్టి మీకు నచ్చినటువంటి వెరైటీస్ ని ఆన్లైన్ త్రూ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. లేదు నియర్ బై దగ్గరలో ఉంటే ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేస్తే చాలా కలెక్షన్స్ అనేది మనకు శ్రావణ మాసం కలెక్షన్ అనేది యాడ్ అయిపోయిందండి. అందులో కూడా మీరు చూసి పర్చేస్ చేసుకోవచ్చండి. ప్యూర్ రామాంగోస్ కావచ్చు, మష్రూమ్స్ కావచ్చు, తర్వాత వచ్చేసి తస్సర్ జార్జెట్స్ కావచ్చు, వెంకటగిరి పట్టు, ఇట్లాగా చాలా రకాలైతే పట్టులో కూడా యాడ్ అయిపోయాయి. అవన్నీ చూసి పర్చేస్ చేసుకోవచ్చు అండి. ఇక ఇవన్నీ ఆఫర్ లో ఉండే sarees ఎలా ఉన్నాయో చూసేద్దాం. చాలా బాగుందండి చూడండి, మంచి bright orange with pink colour saree అండి. saree అంతా కూడా మనకి ఇలాగా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ తో అవైలబుల్ లో ఉంది. ఇవన్నీ కూడా మనకు 3 sarees తీసుకుంటే ఏంటంటే 999 అండి. 1 saree తీసుకుంటే ఏంటంటే 500 పడుతుంది. చూడండి ఎంత బాగున్నాయి కలర్స్ అన్ని కూడా, కలర్స్ అన్ని బాగున్నాయండి. ఇవన్నీ చూడండి 1000 ఆ రేంజ్ లో సేల్ చేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే ఆఫర్ లో కాబట్టి, మీకు ఆషాఢం ఆఫర్ లో కాబట్టి ఇంత తక్కువకి వస్తున్నాయండి. మినిమం 3 sarees అయితే 999 అండి. 1 saree అయితే 500 పడుతుంది. ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ ఇట్లా చాలా ఉన్నాయండి ఐటమ్ మీకు ఆషాఢంలో కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కి ఉన్నాయి. మొన్నైతే వీడియో పెడితే జస్ట్ 1 అవర్ కంతా అయిపోయినాయి 500 రేంజ్ sarees అన్ని. అందుకే మీకు కావాలంటే తొందర తొందరగా బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా మనకు జస్ట్ 999కి 3 sarees అండి. 1 saree అయితే 500 పడుతుంది. చూడండి ఇది కూడా ఎంత ఉంది, 800 చేంజ్ ఉంది, 1200 ఉంది. అన్ని కాస్ట్లీ అండి. ఇది కూడా చూడండి 730 ఉంది. మీకు అన్ని కూడా ఇప్పుడు ఏంటంటే చూడండి, మంచి మంచి కలెక్షన్స్ అండి ఇవన్నీ కూడా. ఇదైతే విపుల్ క్యాటలాగ్ సార్. ఇది కూడా మీకు ఎంత ఉంది? 930 ఉందండి. మంచి బ్రాండెడ్ sarees. నెక్స్ట్ saree అండి, మంచి ఆర్గంజా saree. ఇవి కూడా మనకి చూడండి చాలా బాగున్నాయి మీకు కూడా. ఇవి కూడా మీకు ఆఫర్లు ఏంటంటే జస్ట్ 999 అండి. 999కి 3 sarees అన్నీ బాగున్నాయి. వన్ saree అయితే 500 అండి, 3 sarees అయితే 999. మంచి మంచి sarees ఉన్నాయి, కావాలంటే తొందరగా బుక్ చేసుకోండి. ఇది saree అయితే చాలా బాగుందండి. జస్ట్ ఏంటంటే ఇక్కడ ఒక్క దగ్గర వీవింగ్ అనేది డిఫెక్ట్ వచ్చింది, ఇంకెక్కడా లేదు. ఇది కూడా మీకు 800 ఉంది ఆఫర్లో. ఇప్పుడు జస్ట్ 999కి 3 sarees వచ్చాయి. ఏదో ఒకటి రెండు ఉన్నాయండి, ఎక్కువ లేవు. ఏ ఉన్నా కూడా మీకు ఏంటంటే జెన్యున్ గా చెప్పిస్తామండి మన MK Collections. చూడండి, మంచి ఆర్గంజా saree. ఎన్ని డిజైన్స్ అండి, చాలా బాగుంది. 300 చిల్లరకి బ్లౌజ్ పీస్ కూడా రావట్లేదండి. మంచి మీకు saree ఇస్తున్నాం మేము. ఇది కూడా చూడండి ఎంత బాగుంది. కొన్ని అన్నీ కూడా బాగున్నాయి sarees అన్నీ కూడా. ఇది క్రష్డ్ అండి, ఇది కూడా సూపర్ గా ఉంటుంది చూడండి.
మంచి మంచి sarees అన్నీ కూడా డైలీ వేర్కి ఇట్లా బాగుంటాయి, పెట్టుబడులకు కానీ డైలీ వేర్ కానీ. జస్ట్ ఏంటంటే 999కి 3 sarees. క్లాత్ చూడండి, ఆర్గానిక్ క్లాత్ చాలా బాగుంది, బటర్ సిల్క్. ఇవన్నీ బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్. ఆషాఢం ధమాకా ఆఫర్. అన్నీ చాలా బాగున్నాయి కలర్స్. ఓన్లీ 999కి 3 sarees, సింగిల్ saree అయితే 500 అండి. ప్రతి చీర కూడా చాలా చాలా బాగుందండి. జస్ట్ అన్నీ బాగున్నాయి కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. అన్నీ లిమిటెడ్ స్టాక్ ఉందండి.
అన్ని కలర్స్ అండి, చాలా బాగున్నాయి. ప్రతి saree కూడా just single saree 500, 3 sarees అయితే 999. దీంట్లో కొన్నిటికి బ్లౌజెస్ కూడా లేవండి. ఏదో ఈ శారీకి బ్లౌజ్ లేదు, అన్నీ కూడా ఉన్నాయి. మళ్ళా బ్లౌజెస్ రాలేదు రిటర్న్ పంపిస్తాం లేదు, మీకు నచ్చితేనే తీసుకోండి. కొన్నిటికైతే లేదండి. ఇదిగో ఇట్లాంటి వాటికి వర్క్ sarees ఇట్లా వచ్చిన వాటికి లేవు. మీరు అడిగినా కూడా మా వాళ్ళు చెప్తారు. ఇవన్నీ కూడా మనకు జస్ట్ 999కి 3 sarees అండి. ఇది కూడా బాగుంది. ఇవన్నీ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకు 999కి 3 sarees అండి. సో చూసారు కదా, మనకు ఇవన్నీ కూడా మనకు ఆఫర్ ప్రైజెస్ లో చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీకు అన్ని కూడా ఏ saree చెక్ చేసుకున్నా కూడా 600 పైనే ఉన్నాయి ఎంఆర్పి ట్యాగ్ రేట్స్ అన్ని కూడా. మీకు ఇప్పుడు ఆషాఢంలో జస్ట్ 999కి 3 sarees అయితే ఇస్తున్నాము. కావాలన్న వాళ్ళు వెంటనే విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ త్రూ కూడా పర్చేస్ చేసుకోవచ్చు.